ఒకసారి చూద్దాం పత్రికలలో. నేను వార్తలు నిజాయితీగా ఉన్నాయా ఇవాళ వార్తలు అని ఒక క్వశ్చన్ వేయడం జరిగింది. ఈ పత్రికలన్నీ ఇచ్చి తెలంగాణ తెలుగులో ఉన్న పత్రికలు అదేం చెప్తా ఉంది, పత్రికలన్నీ ముఖ్యమైన సంఘటనలు, సీఎం దావోస్ పర్యటన, మేడారం జాతర, ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ నోటీసులు మొదలైనవి ఫ్యాక్ట్ పరంగా రిపోర్ట్ చేశాయి. కానీ ఫ్రేమింగ్లో పక్షపాతం స్పష్టంగా ఉంది. పత్రికలు వార్తలు రాసినాయి కానీ కొంతమందికి ఏది అనుకూలంగా అందులో వార్తలు రాసినాయి. హరీష్ రావుకు వచ్చిన సిట్ నోటీసులను కొన్ని పత్రికలు చట్టపరమైన ప్రక్రియగా రాసినాయి. నమస్తే తెలంగాణ, మన తెలంగాణ లాంటి పత్రికలు రాజకీయ కక్షగా చూపించాయి. ఈ నమస్తే తెలంగాణ, మన తెలంగాణ ఈ పత్రికలు ఎవరి? కేసీఆర్ కుటుంబానికి.
ఎస్.
కేసీఆర్ కుటుంబానికి కాబట్టి సో హరీష్ రావుకి ఇచ్చినటువంటి సిట్ నోటీసులు నమస్తే తెలంగాణ, మన తెలంగాణ లాంటి పత్రికలు రాజకీయ కక్షగా చూపించినాయి. ఇక మిగతా కొన్ని పత్రికలు ఏమో చట్టపరమైన ప్రక్రియగా చూపించినాయి. ఇక సంఘటన నిజం ఎంత అంటే కథనం దిశాపత్రిక రాజకీయ వైఖరిపై ఆధారపడి ఉందట. దిశాపత్రిక రాజకీయ వైఖరిపైన ఆధారపడి ఉంది ఆ అంశంలో. ఇక పెయిడ్ న్యూస్ ఏమన్నా ఉన్నాయా? ఈ పత్రికలన్నీ వార్తలు రాస్తున్నాయి కదా, ఏమైనా పెయిడ్ న్యూస్ ఉన్నాయా? పైసలు తీసుకొని పత్రికలు వార్తలు రాస్తా ఉన్నాయా ఏందని ఒకటి అడిగితే, పెయిడ్ న్యూస్ అని లేబుల్ చేసిన వార్తలు లేవు, కానీ కింది లక్షణాలు బలంగా కనిపిస్తున్నాయి. పెయిడ్ న్యూస్కు లక్షణాలు ఏమేమి ఉంటాయంటే సీఎం దావోస్ పర్యటనపై అతి విస్తృత పిఆర్ తరహా కథనాలు, అతి విస్తృతంగా. సాధారణంగా
దావోస్ పర్యటనకి వెళ్తున్నాడు పెట్టుబడుల కోసం అని రాయాలి, ఉట్టిగా.
రాయాలి, కానీ అతి విస్తృతంగా ప్రచారం చేయడం వెనకాల చాట్ జీపీటీకి డౌట్ వచ్చింది, ఈ పైసలు తీసుకొని రాసిన ఏందని.
సూపర్ డూపర్ అని రాస్తుంటే.
మేడారం జాతర నిర్వహణ విషయం ఓకే, కానీ నిర్వహణపై విమర్శలేమీ చేయలేవట పత్రికలు. ఇక రెండోది ప్రభుత్వ వైఫల్యాలను తక్కువ స్థానం, ప్రభుత్వ వైఫల్యాలను చాలా తక్కువగా చూపిస్తా ఉన్నాయట పత్రికలు. సో ఇవి ప్రచారాత్మక journalism, soft paid PR news లక్షణాలు అంటారట వీటిని. చాట్ జీపీటీ చెప్తా ఉంది సాఫ్ట్ పేడ్ పిఆర్ న్యూస్ లక్షణాలు. అయితే ప్రత్యేకంగా ఇది డబ్బులు తీసుకొని రాసిన వార్త అని ఎక్కడ రాసలేదు, కానీ ఇగో ఈ లక్షణాల ఆధారంగా ఇవి ఖచ్చితంగా సాఫ్ట్ పేడ్ పిఆర్ న్యూస్ లక్షణాలు ఉన్నాయి.
ఎస్.
పైసలు తీసుకున్నారు కానీ వార్త రూపంలోనే రాసిర్రు, ప్రయోజనం పొందిరు కానీ వార్త రూపంలోనే రాస్తున్నారు అనేటువంటి మాట చాట్ జీపీటీ చెప్తా ఉంది.
అన్ని పేపర్లకు నిన్న.